ఉద్యానవనంలాగా ఈ దేశంలో భగత్ సింగ్, సీతారామరాజు, అమీర్ హైదర్ ఖాన్, మహోన్నతమైన మఖ్దూం మొహిద్దీన్, ఇలాంటి ఒక మంచి వాతావరణంతో ఏ దేవుణ్ణి ఎవరు మొక్కుకొని, ఎవరికి మతం పిచ్చి ఉండాల్సిన అవసరం లేదు, ఎవరి పట్ల ద్వేషం ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి మనిషి కలిసి మనిషి ఒక ఊరు అన్నాక మునిపంపుల ఊరిపోతే ఆ ఊరు నాకు ఆనందం అనిపించింది. వంద మంది కమ్యూనిస్టు పార్టీ సానుభూతి పరుల సభ్యులను మించిన మునిపంపుల ఊరు నాకు నచ్చింది అసలు. మొన్న ఇంట్లో అక్కడ మాటి వి సిక్స్ ప్రోగ్రాంకి వచ్చినాడు. ఏ ఊరంటే మునిపంపులు అంటే నాకు శ్రీకృష్ణ ఇంట నేను అడిగింది అదే, నీ ప్రజానాట్య మండలి తెలుసా అన్నాడు. తెలుసా అడిగినా అంటే, ఎందుకంటే ఇప్పుడు మీరు పాడిన చూడు, తెలంగాణ, ఈ తెలంగాణ పూసిన పున్నం వెన్నెలమేనా తెలంగాణ వీణ, వాసవి చరిత్రల వెలుగొందిన కదా వైభవ పదగతుల వాని సరగతుల వేని ఉప్పొంగి మురిసె గుల్లముల వాని తాళాల తోల దరువులయాల సంపూరమాడి సింగిడి మోదుగు పూల వసంతయ్యల తంగిడి పూల బంగారు నేల తమ్మి కొమ్మల పాల పిట్టెల గంతులేసి ఆ ఇసుకపరు ఇరుపు ఇరుపున జానపదంబులు ఇంపుక పూసిన కవనవనంబులు ఎగిసిపార ఎన్నెన్నో ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు ముని పంపులలో వెలిగిన జెండలు బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాజకొండ, కొలనుపాక తీర్థంకర పాద వర్ధమానముని తెలిపిన బోధ యాదగిరి నరసన్న ముగ్గులు జానుపాడు సైదన్న సూక్తులు కలబడి నిలబడి కుడి ఎడమలబడి కలబడి నిలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళమును వాడిగా వడిచిన విసిరిన కరములు పడి పడి పరుగులు వచ్చిన సురుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరుడా ఎర్రని జెండా ఖమ్మం మెట్టు ఇవన్నీ రాసుకో చాలా బాగుంది. ఇవన్నీ రాయనికే రాసి అయ్యో కూర్చోవచ్చు మేము కూడా. కానీ ఒక రావిశాస్త్రి, ఒక కేశవరెడ్డి, ఒక నామిని, ఒక శ్రీపాద, ఒక ఉన్నవ లక్ష్మీనారాయణ, ఒక శ్రీశ్రీ, ఒక శివసాగర్, ఒక జాషువా, ఒక నాజర్, ఒక కర్ణాటక లక్ష్మీనరసయ్య, ఒక మగ్దుం మొయిదీన్, వీళ్ళందరూ మాకు నేర్పింది ఏంటంటే మహా మహా నోబెల్ స్థాయి రచయితలు తెలుగు నేర్పారు. వీళ్ళందరూ అశోక్ అశోక్ ఇక్కడే ఉన్నాడు, వెరీ గుడ్. వీళ్ళందరూ నేర్పిందంటే కమ్యూనిస్టు పార్టీలు ప్రజలతో పనిచేస్తున్న వాళ్ళతో ఉన్నారు. అందుకనే మేము మీ దగ్గర మీకు అతిథులం కాదు, మీతో భాగస్వామ్యమై మిమ్మల్ని అభిమాని సందేశం ఇవ్వడం కాకుండా మీరు చేస్తున్న పని మంచి పని. ఇది కష్టాలు తాత్కాలికంగా ఉంటాయి, ఈ కష్టాలు ఎల్లకాలం ఉండవు. నిండు గమ్ముకున్న చెత్త చీకటి కంప మూలల్లో కూడా ఎప్పుడో ఒకసారి ఆకు రాలిపోయినాక సూర్యోదయం వస్తుంది. ఈ కష్టాలు కమ్యూనిస్టు ప్రజల కష్టాలు. కనీసం కమ్యూనిస్టు పార్టీ ఆ ఊళ్ళో ఉందంటే ఆ జెండా ఎగురుతున్నంత మేర అక్కడ లంచాలు ముట్టుకోవద్దు.
కమ్యూనిస్టు పార్టీ ఆవులో ఉంటే ఆ ఊళ్ళో స్త్రీ ఒంటి గంటకు అర్ధరాత్రి ఒక్కతి బహిరంగ నడిచిపోవాలి. కమ్యూనిస్టు పార్టీ ఆవులు ఉందంటే ఏ కత్తి పట్టుకొని ఎవరు తిరగొద్దు మనిషి. నాగలి ముట్టుకోవాలా, ములుకులు ముట్టుకోవాలి, ట్రాక్టర్ దున్నాలి, కానీ ఒక మనిషిని హింస చేసే స్వభావం ఉండదు కమ్యూనిస్టు పార్టీ ఉంటే. కమ్యూనిస్టు పార్టీ ఆ ఊళ్ళో ఉందంటే ఒక మనిషి జారి పడితే ఆ మనిషిని పైకి తీయాలి, కానీ ఆ మనిషిలో రెండు రాళ్ళు వేయొద్దు ఎవడైనా. అంటే ఆ మనిషి తప్పు చేస్తే సంస్కరించాలా. ఈ పని చేస్తున్నందుకే కమ్యూనిస్టు పార్టీ ఇన్ని సంవత్సరాలుగా ఉన్నది. మనుషులం కనుక మనకు కూడా లోపాలు ఉంటాయి, కానీ అధికార భ్రమలు ఉంటాయి. కానీ సమిష్టిగా కమ్యూనిస్టు పార్టీలో నిర్మోహమాటంగా జరిగే చర్చల వల్ల ప్రతి మనిషి తనను తాను ఉన్నతీకరించుకొని మహోన్నతమైన ఉత్తమ సాంస్కృతిక వారసులై విప్లవ భావాలతో ఈ సమాజం పోతే ఈ సమాజం ఒక మెట్టు ముందుంటుంది. ఆ పని చేస్తున్నందుకు అది వేగవంతం కావాలని, అది రావిశాస్త్రి బాటని, అది పాణిగ్రహి బాటని, అది సుద్దాలమంతు బాటని, ఆ బాట ఏదైతుందో కొనసాగిస్తున్న మీకు వినమ్రంగా విప్లవాభివందనం చెప్తూ, మీతో కలిసి నడిచే భాగ్యం కల్పించినందుకు, మీతో మీరు నన్ను ఓన్ చేసుకుంటున్నందుకు, నన్ను నేను ఇంకా మనిషిగా సజీవంగా ప్రజా కార్యకర్తగా ఉండటం కోసం నన్ను మీ వెనుదన్నందుకు, ఈ మార్గంలో కడవరకు సాగిపోయేటట్టు నన్ను నిలుపుకునేటట్టు ఉండేటందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ జై ప్రజానాట్యం, జై ఎర్రజెండా.